చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక చిన్న వచనం చదువుదామా? యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం. అక్కడలా రాయబడింది, అయితే పరాక్రమము గల సూర్యుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలువక తొట్రిల్లుదురు, వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు, వారెన్నడూను మరువబడని నిత్యావమానం పొందుదురు. ప్రియులారా, చాలాసార్లు మనల్ని చాలామంది అవమానపరుస్తున్నారు, లేకపోతే నా మీద ఒక రకమైనటువంటి శత్రుత్వంతో కూడినటువంటి పరిస్థితులు కనుపరుస్తున్నారని చెప్పి చాలామంది దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారు. మనం యుద్ధం చేయలేం, మనం దెబ్బలాడలేం, మనం ఏ రకమైనటువంటి తర్కం వారితో పెట్టుకోలేము. దేవుని పిల్లలు ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, పరాక్రమము గల సూర్యుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తించుకోవాలి. పరాక్రమము గల సూర్యుని వలె, పరాక్రమం అనే పేరు ఎవరికి పెడతాం? ఒక యుద్ధం చేసేవాడికి పెడతాం. అంటే మన పక్షముగా యుద్ధం చేసేవాడు, మన పక్షముగా పోరాడేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నన్ను హింసించేవారు నన్ను గెలవక తొట్టిల్లుదురు, నువ్వు ఓడిపోవని చెప్తున్నాడు. అంతేకాదు ఏమండి, వారెన్నడూనూ మరువబడని నిత్య అవమానం. ఇప్పుడు నిన్ను ఏదో కొంచెం అవమానపరిచారని ఫీల్ అవుతున్నావా? ఏ విషయంలోనైనా కొంచెం నేను అవమానపరిచారు అనేటువంటి ఒక భావన మన హృదయంలో కలిగి ఉంటే ఈరోజు ప్రభు చెప్తున్నాడు ఏంటో తెలుసా? ఇది తాత్కాలికమైన అవమానమేమో నువ్వు పొందావేమో, కానీ నిత్య అవమానం ఉంది. ఆ అవమానం చాలా ప్రమాదకరం, చాలా బాధాకరం. కనుక నువ్వే మనం కంగారు పడవలసిన అవసరం ఏమి లేదు. పరాక్రమము గల దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. అంతేకాదు, నువ్వు కొంచెం అవమానపడ్డావా, నిత్య అవమానము వారి కొరకు పొంచి ఉన్నది. కనుక నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఈ మాట్లాడిన సోదరి సహోదరులు అందరూ కూడా పరాక్రమము గల దేవుడు మన పక్షంగా ఉన్నాడనే విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోకండి. కనుక ఈ తలంపులు మనసులో పెట్టుకుందాం, వాక్యానుసారం జీవిద్దాం. దేవుడి తలంపులు మనందరి ఇంట్లో దీవించి ఆశీర్వదించి ఈ దినం ఆయన దీవెనలతో మనల్ని నింపునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం మాకు ఇచ్చిన సందేశంకే స్తోత్రాలు. విన్న ప్రియులు దీవించి మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే ప్రతి పనులు తోడండి. మీ చిత్తంగా అందే దరిదాపులు తీసుకురాకండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటలు దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగలు స్వస్థపరచండి. నేను మా జీవితంలో మరుస్థానం ఇచ్చే భాగ్యం దయచి అయ్యా ఈ దినము పరిచర్య కొరకు సిద్ధపరచండి. చేయి ప్రతి పనిలో తోడై ఉండండి. పరాక్రమము కలిగ దేవుడు నీవు నాకు తోడై ఉన్నావని నిరీక్షణతో ముందుకెళ్తున్నావు, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన అడుగుతున్నావు తండ్రి, ఆమేన్. దీవెన తీసుకుంది ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలుగా గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అందరికి గొప్ప దేవుని కృప మనందరికి తోడై నడిపించును గాక. God bless you.